అనంతపురం నగరంలోని నీరుగంటి వీధి ఆరో డివిజన్లో టిడిపి నాయకురాలు, యూనిట్ ఇంచార్జ్ జి లావణ్య ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని ఫ్రెండ్స్ బ్యాచ్ యువత నాగా, యతీష్, బాబు, సుధా, జస్వంత్, రఫీ, రుద్ర, చందు, రితేష్, ఇద్రీస్ తదితరులు సమష్టిగా ముందుకు వచ్చి ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో విజయవంతం చేశారు. ఈ సందర్భంగా టిడిపి సీనియర్ నాయకులు చొప్ప రామకృష్ణ అన్నగారు పాల్గొని వినాయక చవితి సందర్భంగా యువత డీజేలతో అల్లరి చేయడమే కాకుండా ప్రజలకు మేలు చేసే సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించడం సమాజానికి ఆదర్శమని అభినందించారు. యూనిట్ ఇంచార్జ్ జి లావణ్య మాట్లాడుతూ యువత ఏకతాటిపైకి వచ్చి మెగా మెడికల్ క్యాంపును విజయవంతం చేయడం ఆనందకరమని, ఈ శిబిరం ద్వారా అనేక మంది ప్రజలు ఉచిత వైద్య సేవలు పొందినట్లు తెలిపారు. అలాగే ఈ శిబిరానికి సహకరించిన వైద్యులకు మరియు ఆదిత్య హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంజీవరెడ్డి, సాయినాథ్ రెడ్డి, రవికుమార్, శ్రీనివాసులు తదితరులు పాల్గొని వైద్య శిబిరాన్ని విజయవంతం చేశారు.
నమస్కారము. మొదటగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా తెలుగుదేశం నాయకుల ఆదేశంతోనూ ఫ్రెండ్స్ బ్యాచ్ వారి సౌజన్యంతోనూ ఒక ఆధ్యాత్మిక వైపే కాకోకుండా ఇట్లా పేద ప్రజలకి ఉచిత వైద్య శిబిరం పెట్టడం చాలా సంతోషకరంగా ఉంది. పిల్లలందరూ ఎంతో చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎస్పెషలీ యూత్ పాడైపోతూ ఉంటుంది అని చాలామంది బాధపడుతుంటారు. కానీ ఇక్కడ ఈ ఫ్రెండ్స్ బ్యాచ్ వాళ్ళందరికీ ఒక ఎగ్జాంపుల్గా నిలిచి వాళ్ళ చేతనైనంతగా అందరి నాయకుల సౌజన్యంతో ఈ ఉచిత వైద్య శిబిరం సమకూర్చడం చాలా సంతోషకరం. అంతేకాకుండా ఇక్కడ ఉన్న పేదలందరూ కూడా వచ్చి చూయించుకొని వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేసి వెళ్తున్నారు. Thank you, ధన్యవాదాలు. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. విధంగా అడిగిన వెంటనే ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు వచ్చి వారి చేయూతనిచ్చి మాకు సహకారం అందించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారాలండి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అక్కకి అన్నకి మాకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మాకు ఈ ఛాన్స్, ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు మా మా సేవలు అందించడానికి మాకు ముందుగా ఉన్నాము. వీళ్ళందరికీ ఫ్రెండ్స్ బ్యాచ్ అందరికీ
సార్, ఈరోజు ముఖ్యంగా ఈ మెగా డిఎస్సి ఉచిత వైద్య శిబిరంలో ఏమేమి ట్రీట్మెంట్ అందించినారు, ఎలాంటి మెడిసిన్ ఇస్తారు?
ఇప్పుడు ఇప్పుడు మాకు గైనకాలజిస్ట్ సంబంధించిన మేడం ఉంది, doctor Shweta madam, Praveen sir surgeon ఉన్నాడు.
ఏమేమి ట్రీట్మెంట్? గుండె, ఈసీజీ, థైరాయిడ్.
అపెండిక్స్, పైల్స్, ఫిస్టులా, వ్యారికోసిల్స్, హెర్నియా, ఇలా ఏ సమస్యలు ఉన్నా మా సర్జన్ ఉన్నాడు, చూస్తారు. లేడీస్కి ఎటువంటి సంబంధం, ఎటువంటి వ్యాధులు ఉన్నా కానీ లేడీస్కి సంబంధించిన మేడం ఉన్నారు, చూస్తున్నారు. ఈసీజీ పెట్టినాము, షుగర్ పెట్టినాము, థైరాయిడ్ సంబంధించిన పెట్టినాము, బోన్స్ బోన్స్లో కాల్షియం ఏమైనా తక్కువ ఉందా ఎక్కువ ఉందా అది కూడా మిషన్ పెట్టినాము.
ప్రతి ఒక్క టెస్టు అన్నీ ఇక్కడికే తీసుకొని వచ్చి ఇక్కడికే చేస్తున్నాము. ఎవరైనా ముసలోళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కానీ ఇక్కడికే వచ్చి చేయించుకుంటున్నారు. బాగా మాకు కూడా అందరూ వచ్చి చేయించుకున్నందుకు మాకు చాలా సంతోషము. అక్కోళ్ళు అన్నోళ్ళు వచ్చినందుకు, మమ్మల్ని ఇటుకు పిలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలండి.
ఈ వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ నా విశేష తెలుపుకుంటూ, ఈరోజు ఈ మెడికల్ క్యాంపు మా ఆధ్వర్యంలో జరిగినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఇలాంటివి మరెన్నో జరుపుకోవాలని, మా వీధిలో చాలా జరపాలని ఆకాంక్షిస్తున్నాను.
నమస్తే అండి, జై గణేష, జై జై గణేష. నీరుగంటి వీధిలో ప్రతి సంవత్సరం ఎలా వినాయక చవితి చేస్తామో ఈ సంవత్సరం కూడా వినూత్నంగా చేయాలని ముందు మామూలుగా డీజే ఇవన్నీ తెప్పిస్తుంటామండి. ఇప్పటి నుంచి దైవ కార్యం నందు ఎటువంటి సినిమా పాటలు కానీ ఏ ఇతర పాటలు కానీ పెట్టకూడదని భావించి మన కల్చర్ని ముందుకు సాగిస్తూ మనం ఈ మెడికల్ క్యాంప్ యాక్టివిటీస్ చేయాలని ఇప్పుడు నెక్స్ట్ మన మండపం నుంచి స్టార్ట్ అయ్యి వేరే మండపం, వేరే మండపం, వేరే మండపం అలా అందరూ మారిపోవాలని మా కోరిక అండి. ఇప్పుడు మేము మెగా డాక్టర్ క్యాంప్ చేస్తున్నామండి. ఈ మెగా డాక్టర్ క్యాంప్లో B P, sugar, thyroid, B M D bone mineral density and E C G camp చేసి అందరికీ ఫ్రీగా చూసి అదేవిధంగా మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నామండి. మాకు ఎంతోమంది పెద్దవాళ్ళు, అన్నగారు కూడా వచ్చారు. అంద అందరూ మాకు ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా మేడం కూడా, లావణ్య మేడం కూడా వచ్చారు. మాకు అందరూ ఎంతో చాలామంది వచ్చి హెల్ప్ చేయడం వల్ల మేము ఇలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాం. ఇక ముందు కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలా, చాలామంది పెద్దవాళ్ళు మాకు తోడుగా ఉండాలా. మేము ఇలా పెద్దవాళ్ళు ఉంటే ఎన్ని ఎన్ని కార్యక్రమాలైనా ఈజీగా చేసేస్తాము. మాట్లాడండి.